అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్పులేనోడెవడు ఈ రోజుల్లో, లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, పేసు బుక్కులేనోడెవడు ఈ రోజుల్లో. పైకి చూడా శ్రీరామచంద్రులే, పైకి చూడా శ్రీరామచంద్రులే, లోపల జబర్దస్తు చమకు చంద్రలే. అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్పులేనోడెవడు ఈ రోజుల్లో, లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, పేసు బుక్కులేనోడెవడు ఈ రోజుల్లో. కొందరికి మందు పిచ్చి, కొందరికి మగువల పిచ్చి, కొందరికి సొమ్ముల పిచ్చి, కొందరికి సోకుల పిచ్చి, కొందరికి సినిమా పిచ్చి, కొందరికి కిటకిట పిచ్చి. మరి ఏ పిచ్చి లేనోడే మేడారం ముక్కంటి. అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సప్పులేనోడెవడు ఈ రోజుల్లో, ఇన్స్టాగ్రాము లేనోడెవడు ఈ రోజుల్లో, అరే సెల్లు లేనోడెవడు ఈ రోజుల్లో.